ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పంచతంత్రంలోది. పంచతంత్రంలో అంటే ఒకరి మాట విని తనకు తెలుసన్నా ఉండాలి, లేకపోతే ఎవరన్నా మన శ్రేయోభిలాషులు చెప్పిన మాట విన్నన్నా వినాలి. రెండూ లేకపోతే ఎలా ఇబ్బంది పడతారనే కథ అండి. ఇది కూడా కథలో కథ ఉంటుందన్నమాట. ఒక సరస్సులో ఒక తాబేలు ఉండేదిట. ఆ సరస్సు ఒడ్డునే రెండు కొంగలు కూడా ఉండేవిట. మూడు చాలా స్నేహంగా ఉండేదిట. అనుకోకుండా వేసవకాలం అనుకోకుండా ఉందిలేండి, వేసవకాలం వచ్చేసింది. వచ్చినప్పుడు చెరువులో ఆ సరస్సులో నీళ్లు తగ్గుతాయి కదా, తగ్గేటప్పటికి కొంగలు రెండు అనుకుంటున్నట్టు నీళ్ళు చాలా తక్కువగా ఉన్నాయి, మనం ఎటన్నా వెళ్దామా ఈ ఎండాకాలం అయిపోయిందాక అనుకుంటున్నట. అది తాబేలు విని అన్నదట, అయ్యో మీరు ఎక్కడికి వెళ్తారు, నన్ను వదిలేసి వెళ్ళకండి, నేను కూడా వస్తాను కదా, కలిసి వెళ్దాం, నన్ను కూడా తీసుకెళ్ళండి అందట. అంటే కొంగలు అన్నట్టు, అదేంటి నువ్వు ఎలా వస్తావు, నా అసలే నీది తాబేలు నడక, మేమంటే ఆకాశంలో ఎగురుకుంటూ వెళ్తాము, నువ్వు అట్లా రాలేవు కదా, కాబట్టి నువ్వు రావటం కష్టమేనా అందట. అరే అదేంటి, నేను ఉండలేను ఒక్కదాన్ని, మీరు లేకుండా, కాదు నన్ను తీసుకెళ్ళండి అంట. సరే అవి ఆలోచించి ఏదో సరే మేము ఒక మాట చెప్తాము, మేము ఒక కర్రపుల్ల తెస్తాము, రెండు కొసల్ని మేము ముక్కులతో పట్టుకుంటాం, మధ్యలో నువ్వు నోటితో పట్టుకో, అప్పుడు మేము ఆకాశంలో ఎగురుకుంటూ వెళ్తాం. అయితే ఒకటి మటుకు గుర్తుంచుకోవాలి, ఎవరు ఏం చేసినా మనం ఇలా ఆకాశంలో ఎగురుతూ వెళ్తుంటే కింద ఉన్న జనాలు అందరూ చూసి వింతగా చూస్తారు, అరుస్తారు, కేకలు పెడతారు, నవ్వుతారు. అవేం పట్టించుకోకుండా విననట్టుగా మనం వెళ్ళిపోవాలి. అది చేస్తావా అని అడిగిందట. అడిగితే సరే చేస్తానందట. సరే చేస్తానంటే అలాగే ఒక కర్ర తెచ్చి చెరొక కొస పట్టుకొని వీళ్ళు ఎగురుతూనే కింద వాళ్ళు గొడవ చేస్తూ ఉన్నారు. చూసిన వాళ్ళు ఆకాశంలో మార్గాన్ని వెళ్తున్నాయి, కింద చూసిన వాళ్ళు అందరూ గోల చేస్తున్నారు. చూసి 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 ఇంకా ఈ తాబేలకు ఓపిక అయిపోయింది. ఏంటి ఇంతమంది మాట్లాడుతుంటే మెదలకుండా ఎలా ఊరుకుంటాం, మనం ఏదో ఒకటి మాట్లాడాలి కదా అని నోరు తెరిచిందట. తెరవంగానే అది కాస్త కింద పడిపోయిందిట. అది చూసారా ఏమైందో, వినకపోతే మాట వినకపోయినందువల్ల దాని ప్రాణం అదే పోగొట్టుకుంది. సరే ఈ కథని ఆ విష్ణు శర్మ తన శిష్యులకు చెప్తూ దీనికి ఉదాహరణగా ఇంకో కథ కూడా చెప్తాను విను అని మూడు చేపల కథ చెప్పాడు. ఈ మూడు చేపల కథ, ఒక చెరువులో మూడు చేపలు ఉండేవిట. ఒకటి మొదటి దాని పేరు దీర్ఘదర్శి, రెండో దాని పేరు ప్రాప్తకాలగ్రుడు, మూడో దాని పేరు దీర్ఘసూత్రుడు. దీర్ఘదర్శి అంటే ఫ్యూచర్ ముందు జాగ్రత్త గలవాడు అనమాట. అంటే భవిష్యత్తులో ఏదైనా మంచిగా ఆలోచించి ప్లాన్ వేసుకునేవాడు. ప్రాప్తకాలగ్రుడు అంటే ఏదో అపాయం వచ్చినప్పుడు ఉపాయం ఆలోచించేవాడు. దీర్ఘసూత్రుడు అంటే వాడు ఏం జరిగినా వాడికి సంబంధం లేదు, ఉంటే ఉంటాడు పోతే పోతాడు, అలాంటి వాడు. మనుషులు కూడా అలాగే ఉంటారు కదండి. సో అలా ఉంటూ ఉన్నప్పుడు ఒకసారి వేసవికాలం రోజులు వచ్చేసినాయట. చెరువులో నీళ్ళన్నీ అయిపోయినాయి. అయిపోతే అప్పుడు ఈ దీర్ఘదర్శి అన్నదట, మనం ఇక్కడ ఉండటం కరెక్ట్ కాదు, మనం మంచిగా నీళ్ళు ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్దాం, వస్తారా అని అడిగిందిట. ఈ దీర్ఘ ప్రాప్తకాలజ్ఞుడు అన్నదిట, నా అప్పుడు వచ్చినప్పుడు చూసుకోవచ్చు, ఇప్పటి నుంచి మనకేంటి అంత తొందర అన్నదిట. అంటే అప్పుడు సరే వీళ్ళతో రెండో మూడోదేమో నా వల్ల కాదు, నేను ఎక్కడో అప్పుడు చూద్దాంలే అని అది అన్నదిట. వీళ్ళతో మనకు అవదలే అని చెప్పి అప్పుడు ఈ దీర్ఘదర్శి వెళ్ళిపోయింది అనమాట. దీర్ఘదర్శి వెళ్ళిపోయిన తర్వాత మిగతా రెండు ఉన్నాయి. తీరా జాలరి రానే వచ్చాడు. వచ్చినవాడు ఊరుకుంటాడా మరి? వచ్చి రాగానే అతను చూడంగానే ప్రాప్తకాలజ్ఞుడు గుండె గుబేలు మందిట. ఎందుకు వచ్చిన గొడవ, ఈ చెప్పినప్పుడు వెళ్ళిపోతే వెళ్తే బాగుండేదే అని అనుకొని సరే ఉపాయం ఏదైనా ఆలోచించాలని చచ్చిపోయినట్టుగా నటించిందిట. నటిస్తే వాడు ఆ జాలరి బుట్టలో ఇది బుట్టలో వేసుకుందామని పట్టుకోగానే చేతిలోంచి జారిపోయి నీళ్ళల్లోకి ఎగిరిపోయిందట. సరే అట్లా సమయస్ఫూర్తిగా తప్పించుకుంది. దీర్ఘసూత్రుడికి ఏమీ లేదు, వచ్చిందా ఏం చేయాలో తెలియదు, అలాగే ఉండిపోయాడు. వాడు పట్టుకొని తీసి బొట్టలో వేసాడు. నీళ్ళలోంచి తీయంగానే గిలగిల్లాడుతూ చచ్చిపోయింది. చూసారా, కనీసం ముందు జాగ్రత్త అన్నా ఉండాలి. సరే అపాయం వచ్చినప్పుడు ఉపాయంతో అన్నా తప్పించుకోవాలి, మనకు తెలుసన్నా ఉండాలి, ఎవరన్నా చెప్తే విన్నన్నా విన్న. ఏమీ తెలియని వాళ్ళు దీర్ఘసూత్రులాగానే పతనం అయిపోవటము చచ్చిపోవటము జరుగుతుంది. ఇది దీంట్లో నీతి. మళ్ళీ మరొక కథతో మళ్ళీ కలుసుకుందాం. ఓకే.